Anantapuram urban TDP MLA Daggubati Venkateswara Prasad పై జూనియర్ NTR అభిమానులు ఫైర్ అవుతున్నారు. ఆయనకు వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపట్టారు. నందమూరి వారసుడిపైన నీచమైన వ్యాఖ్యలు చేసిన ఎమ్మెల్యే పైన టీడీపీ ఎలాంటి చర్యలు తీసుకోకపోవడం పైన తారక్ అభిమానులు ఫైర్ అవుతున్నారు. తమ అభిమాన హీరోని నోటికొచ్చినట్లు తిట్టడాన్ని వారు తప్పుపడుతున్నారు. దీంతో ఇప్పటికే అనంతపురం శ్రీనగర్ కాలనీలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం పైన దాడికి దిగారు కూడా. అక్కడ ఏర్పాటు చేసిన ఎమ్మెల్యే ఫ్లెక్సీలను చింపేసి నిరసన తెలిపారు.
Daggubati MLA, Daggubati MLA, Daggubati MLA.
ఇక సోమవారం రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకు జూనియర్ NTR ఫ్యాన్స్ పిలుపునిచ్చారు. ఈ క్రమంలోనే NTR అభిమానులను పలు చోట్ల పోలీసులు అరెస్ట్ చేశారు. రోడ్లపైకొచ్చి ఎలాంటి విధ్వంసం చేయరాదని హెచ్చరించారు. దీన్ని ఫ్యాన్స్ తీవ్రంగా తప్పుపడుతున్నారు. మా అభిమాన హీరోను నోటికొచ్చినట్లు తిట్టిన వ్యక్తికి వ్యతిరేకంగా కనీసం నిరసన కార్యక్రమాలు కూడా చేపట్టకూడదా అని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ఫ్యాన్స్ లేదా తెలుగుదేశం లేదు.
మాకు క్షమాపణ చెప్పాలి మా హీరోకి. మా హీరోకి ప్రెస్ మీట్ పెట్టి క్షమాపణ కోరితే ఓకే, అది చాలా వదిలేస్తాం మేము.
Daggubati MLA, Daggubati MLA, Daggubati MLA.
బాబుల్కా బాబు, బాబుల్కా బాబు, బాబుల్కా బాబు.
ఇప్పటికే మదనపల్లిలోని NTR అభిమానులను పోలీసులు అరెస్ట్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి జిల్లాలో NTR ఫ్యాన్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్లను పోలీస్ స్టేషన్ వద్దకు పిలిపించి కౌన్సిలింగ్ ఇస్తున్నారు. ఈ క్రమంలోనే ఆదోనిలోని పోలీస్ స్టేషన్ కు జూనియర్ NTR అభిమాన సంఘం ఏపీ కన్వీనర్ ముజీబ్ అహ్మద్ కూడా వెళ్లారు. కుప్పంలో కూడా పోలీసుల ఒత్తిడి వల్ల ధర్నాలు, ర్యాలీలను NTR అభిమానులు క్యాన్సిల్ చేసుకున్నారు. తప్పు చేసిన వాళ్లను వదిలేసి కేవలం NTR అభిమానులకు మాత్రమే ఎందుకు ఇబ్బంది పెడుతున్నారంటూ ఫ్యాన్స్ మండిపడుతున్నారు.
Down down Daggubati Prasad, down down Daggubati Prasad, down down Daggubati Prasad, down down Daggubati Prasad.
ఇక కృష్ణా జిల్లా మచిలీపట్నంలో జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు ఆందోళన చేపట్టారు. బస్టాప్ సెంటర్లలో ఎన్టీఆర్ విగ్రహం వద్ద జూనియర్ ఎన్టీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేసిన అభిమానులు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలంటూ వార్నింగ్ ఇచ్చారు. తక్షణమే బహిరంగంగా క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. బహిరంగ క్షమాపణ చెప్పకపోతే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేపడతామని అంటున్నారు. ముఖ్యంగా చంద్రబాబు ఈ విషయంపైన తూతూ మంత్రంగా మందలించేసి వదిలేస్తే ఊరుకునేది లేదని అంటున్నారు.
చెప్పాలి, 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 చెప్పాలి. Down Daggubati Prasad, down down Daggubati MLA, జై ఎన్టీఆర్, చెప్పాలి, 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 చెప్పాలి. నందమూరి తారక రామారావు, నందమూరి తారక రామారావు, నందమూరి హరికృష్ణ అన్న, నందమూరి హరికృష్ణ అన్న, జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ విజయవాడలోని జయరాం థియేటర్ వద్ద ఎన్టీఆర్ అభిమానులు పెద్ద ఎత్తున నిరసన చేపట్టారు. దగ్గుపాటి ప్రసాద్ అమర్ రహే, జిందాబాద్ ఎన్టీఆర్ అంటూ నినాదాలు చేశారు. ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఫోటో ఫ్లెక్సీలను దహనం చేసి తమ నిరసన తెలిపారు. మొత్తంగా దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్ చేసిన వ్యాఖ్యలతో రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు.
అమర్ రహే దగ్గుబాటి ప్రసాద్, అమర్ రహే, అమర్ రహే దగ్గుబాటి ప్రసాద్, అమర్ రహే. జై జై ఎన్టీఆర్, జై జై ఎన్టీఆర్.
లాలే తారక బాబు నాయకత్వం, లాలే తారక బాబు నాయకత్వం.